రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆల్రెడీ ఈ ENDOWMENT EO GRADE త్రీకి సంబంధించిన carry forward notification carry forward నోటిఫికేషన్కు సంబంధించి అప్లికేషన్ పెట్టడానికి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఈ రోజే. అప్లికేషన్ పెట్టడానికి, అప్లై చేయడానికి చివరి తేదీ ఈ రోజే. నిన్న చాలా మంది మిత్రులు, సార్ అప్లై చేస్తుంటే ఫీజు తీసుకోవట్లేదని చెప్పి అంటున్నారు. దయచేసి ఎవరు కూడా మీ దగ్గర ఉన్న మొబైల్లో కానీ మీ దగ్గర ఉన్న ల్యాప్టాప్లో కానీ ఎవరు చేయకండి. అందరూ కూడా ఇంటర్నెట్ దగ్గరికి వెళ్ళండి. నెట్ పాయింట్ దగ్గరికి వెళ్తే అక్కడ నెట్ కొంచెం స్పీడ్గా ఉంటుంది. మీ దగ్గర ఉండే ఇంటర్నెట్లో కానీ మీ దగ్గర ఉండే మొబైల్లో కానీ నెట్ స్పీడ్గా ఉండదు. కాబట్టి ఈరోజు చివరి రోజు కాబట్టి కొంచెము అట్లనే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మీ సొంత ఏవైతే ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయో మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ వాటిల్లో కాకుండా మనకు ఇంటర్నెట్ పాయింట్ దగ్గరికి వెళ్ళేసి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు సాయంత్రం వరకు మాక్సిమం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు లేకపోతే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. మాక్సిమం అందరూ కూడా ఈ రోజు మార్నింగ్ నుంచే ఎక్కువ మంది అప్లై చేసుకోండి. ఇక మళ్ళా మళ్ళా రాదు. చాలా మంది ఒక పోస్టే కదా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆ జిల్లాలో ఉన్న మిత్రులు చాలా మంది నాకు కాల్ చేశారు, సార్ మా జిల్లాకు పోస్ట్ లేవు కదా, మరి మేము నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతామని చెప్పి అంటున్నారు. అలా కాదు, ఇప్పుడు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మీకు సిలబస్ పట్ల అవగాహన పెంచుకొని సిలబస్ ఏంటి, సిలబస్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి పుస్తకాలు చదువుకోవాలి, మరి ఎలా ప్రిపేర్ కావాలి, ఏం టెస్టులు రాయాలి, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకుంటే ఇప్పటికి ఈ ఒక్క నోటిఫికేషన్కి, క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్కి, రాబోయే పెద్ద నోటిఫికేషన్కి ఇవన్నీ చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఏది కూడా మన ప్రిపరేషన్, మనం కష్టపడిన ప్రిపరేషన్ వృధాగా ఎప్పుడు పోదు. కంపల్సరీగా దేనికో దానికి ఉపయోగపడుతుంది, రాబోయే నోటిఫికేషన్ ఉపయోగపడుతుందని నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఇక ఎవరు కూడా ఆలస్యం చేయకుండా ముందు మీ మీరు అప్లికేషన్ ఫిలప్ చేయడం లేక అప్లికేషన్ అప్లై చేయడం అనేది కంప్లీట్ చేయండి. ఇక ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళు మాక్సిమం నాకు తెలిసి మనకు కొంతమంది ఇంకేం అడుగుతున్నారు, ఎగ్జామ్ డేట్ ఏమన్నా ఎక్స్టెండ్ అది అప్లికేషన్ డేట్ ఏమన్నా ఎక్స్టెండ్ చేస్తారని చెప్పి అడుగుతున్నారు. మాక్సిమం ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు, ఒకవేళ ఉంటే మీకు తెలియపరుస్తాం. ఇక ఎంతమంది అప్లై చేసి ఉండడానికి ఉండడానికి అవకాశం ఉంది అంటే, నేను అంటే నాకు తెలిసిన నా అనుభవం నేను చెప్తున్నాను. పోయినసారి మనకు గతంలో అరవై అరవై నూట అరవై పోస్టులకు లక్షా పదివేల మంది అప్లై చేశారు. మరి ఈసారి ఏడు పోస్టులు అయినా కానీ చాలా మంది ఏడు పోస్టులన్నీ కూడా సెమీఫైనల్ గా ట్రీట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి అప్లై అప్లై చేసే వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. అప్లై చేసిన వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. కానీ వాళ్ళు ఎంత సంఖ్య ఉంటుంది, ఎంత సంఖ్య ఉంది అనేది మాత్రము మనం పర్ఫెక్ట్ చెప్పలేం. కానీ ఒక వన్ డే టూ డేస్ పోతే మ్యాక్సిమం చెప్పగలుగుతాం. ఇంకా చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్ప చాలా మంది అడుగుతున్నారు. మనకు ఆగస్టు పదమూడవ తారీఖున నోటిఫికేషన్ వచ్చింది. సెప్టెంబర్ పదమూడు, అక్టోబర్ పదమూడు, రెండు నెలలు. ఈ రెండు నెలలు తర్వాత అక్టోబర్ పదమూడు తర్వాత ఉండడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసి అయితే. లేదు ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తారా అంటే ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో మనకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. చూద్దాం, ఏదేమైనా కానీ రెండు మూడు రోజుల్లో క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేద్దాం. సో ఒకవేళ లేదు అక్టోబర్ కాదనుకుంటే నవంబర్కి వెళ్ళిపోతుంది. ఏదైనా మనం మాత్రం సిన్సియర్గా ప్రిపేర్ కాండి. ఇక ఫైనల్గా ఈరోజు మీకు ఉపయోగపడే కంటెంట్ అంశం, మనం హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి ఉపయోగపడే కంటెంట్ అంశం ఏంటంటే ఇక్కడ ఒక సెక్షన్ గురించి తెలియపరుస్తాను నేను. సెక్షన్ అరవై తొమ్మిది సెక్షన్ అరవై తొమ్మిది సెక్షన్ అరవై తొమ్మిది ఏం తెలియజేస్తుంది? ధర్మాదాయ నిర్వహణ నిధి. ధర్మాదాయ నిర్వహణ ధర్మాదాయ నిర్వహణ నిధి అంటే ఏంటి? ధర్మాదాయ నిర్వహణ నిధి గురించి తెలిపే సెక్షన్ ఏంటి? ధర్మాదాయ నిర్వహణ నిధి అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు రేపు కార్యనిర్వాహక అధికారిగా నియమించబడిన తర్వాత, లేకపోతే కొంతమంది బీసీలు కావచ్చు, కొంతమంది ఏసీలు కావచ్చు, కొంతమంది ఈఓలు కావచ్చు, కొంతమంది జూనియర్ అసిస్టెంట్లు కావచ్చు, కొంతమంది అర్చకులు కావచ్చు, కొంతమంది స్వీపర్లు కావచ్చు. వీళ్ళందరూ కూడా దేవాలయాల్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా వీళ్ళు వీళ్ళందరూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే. వీళ్ళకి ప్రతి నెల కూడా వేతనాలని రాష్ట్ర సంచిత నిధి నుండి రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. రాష్ట్ర సంచిత నిధి నుండి రాష్ట్ర ప్రభుత్వము వీళ్ళందరికీ కూడా వేతనాలను చెల్లిస్తుంది. చెల్లించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరికీ ఎంత వేతనాలు చెల్లిస్తుందో అంత ఆ చెల్లించిన మొత్తం వేతనాలని, ఆ వేతనాల మొత్తాన్ని ధర్మాదాయ నిర్వహణ నిధి అని ఒక నిధి ఉంటుంది సెక్షన్ అరవై తొమ్మిది ప్రకారం.
ఈ ధర్మాదాయ నిర్వహణ నిధి నుండి తిరిగి దేవాదాయ శాఖ ప్రభుత్వానికి చెల్లిస్తుంది. మిగతా డిపార్ట్మెంట్లో ఎక్కడ ఇది ఉండదు. ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖలో మాత్రమే ఏమో ఎలా ఉంటుంది, దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేసే ఉద్యోగులందరికీ రాష్ట్ర ప్రభుత్వము తన యొక్క సంచిత నిధి నుండి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ట్రీట్ చేస్తూ వేతనాలని అందరి మాదిరిగా చెల్లిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత చెల్లించిందో వేతనాల కింద అంత మొత్తాన్ని సెక్షన్ అరవై తొమ్మిది కింద దేవాదాయ ధర్మాదాయ చట్టంలో సెక్షన్ అరవై తొమ్మిది కింద ఏదైతే మనము మెన్షన్ చేశారో ధర్మాదాయ నిర్వహణ నిధి, ఈ ధర్మాదాయ నిర్వహణ నిధి నుండి రాష్ట్ర ప్రభుత్వం ఎంత చెల్లించిందో అంత మొత్తాన్ని తిరిగి దేవాదాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తుంది. ఇది చాలా అవసరం కూడా. సెక్షన్ అరవై తొమ్మిది మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇక సెక్షన్ అరవై తొమ్మిదిలోనే సెక్షన్ అరవై తొమ్మిదిలో ఇంకొక సబ్ సెక్షన్ ఉంది మనం. అరవై తొమ్మిదిలో మూడవది, అరవై తొమ్మిది మూడు అరవై తొమ్మిది మూడు ఏం తెలియజేస్తుంది అంటే ధర్మాదాయ నిర్వహణ నిధి నుండి రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించవలసిన మొత్తాన్ని చెల్లించిన తర్వాత ఈ ధర్మాదాయ నిర్వహణ నిధిలో ఏవైనా కానీ ఫండ్స్ ఇంకా అదనంగా మిగిలి ఉంటే అదనంగా మిగిలి ఉంటే ధర్మాదాయ నిర్వహణ నిధిలో అదనంగా ఫండ్స్ ఉంటే, సర్ప్లస్ ఫండ్స్ ఉంటే, ఈ సర్ప్లస్ ఫండ్స్ అన్నింటినీ కూడా కమిషనర్ యొక్క సమిష్ట సంక్షేమ నిధికి కమిషనర్ కమిషనర్ యొక్క సమిష్ట సంక్షేమ నిధికి కమిషనర్ యొక్క కమిషనర్ యొక్క సమిష్ట సంక్షేమ నిధికి బదలాయింపు చేస్తారు అని తెలియజేస్తుంది సెక్షన్ అరవై తొమ్మిది మూడు. సో ఈ రోజు ఈ రెండు సెక్షన్స్ కూడా నేను చెప్పే ప్రతిరోజు కూడా చెప్పే ప్రతిరోజు క్లాస్ కూడా ప్రీవియస్ పేపర్స్ లో అంటే అసిస్టెంట్ కమిషనర్ పేపర్ లో ఇచ్చిన సెక్షన్స్ ఇవన్నీ కూడా మన సిలబస్ లో లేవు. వాస్తవంగా అయితే మీరు గమనించారో లేదో మన సిలబస్ లో పర్టికులర్ సెక్షన్స్ ఇచ్చారు. ఇరవై తొమ్మిదవ సెక్షన్, యాభై ఏడవ సెక్షన్, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఆరు సెక్షన్స్ వరకు మాత్రమే ఇచ్చాడు. మనం మనం చెప్పే అన్ని కూడా అదనపు సెక్షన్స్ ఇవన్నీ కూడా. ఎగ్జామినేషన్ ఎగ్జామినర్ పోయినసారి మనం పేపర్ చూస్తే మనకు అక్కడక్కడ కొన్ని సెక్షన్స్ అంటే మరీ ఎక్కువ ఏమి లేదు, అక్కడక్కడ ఒకటి రెండు సెక్షన్స్ అదనపు సెక్షన్స్ కూడా ఇచ్చారు. కాబట్టి వాటిని ఉపయోగించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. సో అక్కడ మనం సెక్షన్ అరవై తొమ్మిది ఏం తెలియజేస్తుంది, అరవై తొమ్మిది మూడు ఏం తెలియజేస్తుంది, వీటి గురించి మనకు ఐడియా ఉండాలి. ధర్మాదాయ నిర్వహణ నిధి అంటే ఏంటి, రాష్ట్ర సంఘ సంక్షేమ మన రాష్ట్ర నిధి అంటే ఏంటి, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోండి. ఇది కంటెంట్ రూపంలో ఉపయోగించుకోండి. మొదలు చెప్పిన అంశం ఏమో సిలబస్, మనం అప్లికేషన్ పెట్టడానికి సంబంధించిన టాపిక్ చెప్పాము. రెండో అంశం ఏంటంటే మీ సిలబస్ కు సంబంధించిన అంశం చెప్తూ వచ్చాం, అంటే మీ కంటెంట్ సంబంధించిన అంశం చెప్తూ వచ్చాం. ఇక మూడో అంశము మన యాప్కు సంబంధించిన అంశం ఏంటంటే మనం ఆల్రెడీ బుక్ రిలీజ్ చేశాం. మొదట్లో మరి శ్రీకాకుళం జిల్లాలో ఉండే మిత్రులు కొంతమంది, అంటే నేను ఎక్కువ శ్రీకాకుళం విజయనగరం జిల్లాలో ఎందుకు నేను పదే పదే మాట్లాడుతున్నా అంటే హార్డ్ వర్క్ నేచర్ ఎక్కువగా ఉంది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. సరే, కొంతమంది మిత్రులు నన్ను అప్రోచ్ కావడం వల్ల నేను మరి వాళ్ళకు కొంచెం భారం తగ్గిద్దామన్న ఉద్దేశంతో మాత్రమే ఒక ఐదు శాంపిల్ పుస్తకాలను మాత్రమే నేను ఆ శ్రీకాకుళంలో ఉండే ఒక బుక్ స్టాల్లో ఇచ్చాను. ఇక ఆ ఐదు శాంపిల్ పుస్తకాలు అయిపోయినాయి కాబట్టి నేను ఇక ఇక మీదట ఏ పుస్తక ఏ షాపుకి కూడా, ఆ శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఎక్కడ కూడా రాష్ట్రంలో ఏ పుస్తకం ఏ బుక్ స్టాల్లో కూడా మన పుస్తకం లభించదు. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఏదైనా బుక్ స్టాల్లో మన పుస్తకం మీరు చూశారు అంటే ఒకసారి నాకు తెలియపరచండి. వాళ్ళ వాళ్ళ మీద మనం చట్టపరంగా మనం చర్యలు తీసుకోవడానికి సిద్ధపడదాం. మన పుస్తకం కావాలి అనుకుంటే కేవలం అకాడమీలో అకాడమీలో మాత్రమే దొరుకుతుంది. మన అకాడమీ ఫోన్ నెంబర్కి మీ అడ్రస్, దాని యొక్క కాస్ట్ మీరు సెండ్ చేస్తే మీ పుస్తకాన్ని మేము within one or two days లో మీ ఇంటికి పోస్టల్ ద్వారా కానీ డిటిడిసి కొరియర్ ద్వారా కానీ మాత్రం పంపిస్తాం. ఓకేనా? రైట్. ఇక మనం కేవలం బుక్ చదువుకొని ఎగ్జామినేషన్ క్లియర్ చేద్దాం అనుకునేది మాత్రం అది కొంతవరకు ఇబ్బందికరమే. కాబట్టి సమయం ఉంది కాబట్టి ఎవరికైనా క్లాసెస్ వినాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, నేను చేసే ఎఫర్ట్ నేను హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అనుకున్న వాళ్ళు క్లాసెస్ కూడా వినండి. మీకు ఆ హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ కావచ్చు, జనరల్ స్టడీస్ క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ కోణంలోనే ఆన్లైన్ రూపంలో మన ADINARAYANA ACADEMY యాప్లు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఒకసారి మన యాప్ ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేయండి. క్లాసులకు సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నేను ఒకటే చెప్తున్నా పదే పదే, మీరు హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. చాలా మంది జనరల్ స్టడీస్ పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీరు తర్వాత ఏదైనా జరిగితే మాత్రం నాకు మాత్రం సంబంధం లేదు. నేను చెప్పిన మాట ఏంటంటే కంపల్సరిగా జనరల్ స్టడీస్ కూడా హిందూ ఫిలాసఫీ మాదిరిగా చదవాలి. జనరల్ స్టడీస్ స్కోరింగ్ సబ్జెక్ట్ నేను కాదంటం లేదు, సరే హిందూ ఫిలాసఫీ స్కోరింగ్ సబ్జెక్టే, కానీ జనరల్ స్టడీస్ లో కనీసం మార్కులు రావాలి. అది ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక ADINARAYANA ACADEMY తరపున మనం రిలీజ్ చేసిన ఈ సాయి పబ్లికేషన్ పుస్తకం అనేది ఆంధ్రప్రదేశ్ లో ఏ మార్కెట్ లో దొరకదు, ఏ బుక్ స్టాల్ లో దొరకదు. ఒకవేళ అలా ఉంటే అది మీరు ఒకవేళ గమనించుంటే దయచేసి నాకు తెలియపరచండి. ఎందుకంటే మనము ఏమంటారు వాటిని, వేదాలను దొంగిలించిన మాదిరిగా విజ్ఞానాన్ని దొంగిలించకూడదు. అది దొంగిలించి మనం ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటే మాత్రము అది ఇంపాసిబుల్. ఇంకొకటి, మనం బుక్ ఒక బుక్ ప్రింట్ చేశారంటే దాన్ని కంపల్సరిగా అన్ని ఆస్పెక్ట్స్ మనం గమనించిన తర్వాత ప్రింట్ చేస్తారు. ఒకవేళ ఏదైనా మన పుస్తకంలో ఏదైనా ప్రింటింగ్ మిస్టేక్స్, అంటే కావాలని ఎవరు చేయరు వాస్తవంగా అయితే, ప్రింటింగ్ మిస్టేక్స్ ఏమైనా జరిగి ఉంటే దయచేసి ఎవరు కూడా అన్యదా భావించద్దండి. రాబోయే మళ్ళా ఇంకొక రీప్రింట్లో మనం కంపల్సరీగా వాటిని రెక్టిఫై చేసుకుంటామని మీ అందరికీ యూట్యూబ్ ముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఒక ఒక ప్రింటింగ్ మిస్టేక్ ఒకవేళ ఉంటే, ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకుంటే నేను అలా చూశాను, ఒక్క చోట మాత్రమే నాకు కనిపించింది. ఇక్కడ మనకు యాభై ఏడు యాభై ఏడులో section two section B two B, ఈ యాభై ఏడు టూ బి అనే సెక్షన్ దగ్గర మాత్రమే కొంచెము అలా కామన్ గుడ్ ఫండ్ అని పడింది. అది కామన్ గుడ్ ఫండ్ కాదు, అది బడ్జెట్ సంబంధించింది, బడ్జెట్ కు సంబంధించిన అంశం అది. ఒక్కసారి అది కొంచెం నేను ఆ ఇక మీద ఏదైనా పుస్తకం మన దగ్గర నుంచి ఆర్డర్ వెళ్ళేటప్పుడు ఆ ఆర్డర్లో నేను ఆ బుక్ లో ఆ సెక్షన్ ఒక్కసారి నేను రెక్టిఫై చేసి పంపిస్తాను మీకు. ఆల్రెడీ బుక్ తీసుకున్న వాళ్ళు దీన్ని ఒక్కదాన్ని ఒక్కసారి యాభై ఏడు రెండు బి సెక్షన్ మాత్రం రెక్టిఫై చేసుకోండి. ఓకేనా? ధన్యవాదాలు, thank you. ఇక ఏదైనా మీకు ఏదైనా ఈ ఏ విషయంలో కానీ మీకు డౌట్ ఉంటే ADINARAYANA ACADEMY phone number మీకు డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ కండి. ఓకేనా? Thank you.